నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ 11. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ దినం మమ్మల్ని బలపరచండి, నీ ఆత్మతో నింపండి, వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, ప్రార్థనలో మీరు తోడుగా ఉండి నడిపించమని ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము. ఆ దినమందు వారు మోషే గ్రంథము జనులకు చదివి వినిపించగా, అందులో అమోనీయులు గాని మోయాబీయులు గాని దేవుని యొక్క సమాజమును ఎన్నటికీ చేరకూడదు, వారు అన్నపానములు తీసుకుని ఇశ్రాయేలీలకు ఎదురుపడక వారిని శపించమని బిలామును ప్రోత్సాహపరిచిరి. అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెనని వ్రాయబడినట్టు కనబడెను. కాగా జనులు ధర్మశాస్త్రమును వినినప్పుడు మిశ్రమ జనసమూహమును ఇశ్రాయేలీయుల్లో నుండి వెలివేసిరి. ఇంతకు ముందు మన దేవుని మందిరపు గది మీద నిర్ణయింపబడిన యాజకుడగు ఎల్యాషీబు టోబియాతో బంధుత్వము కలుగజేసుకుని నైవేద్యమును, సాంబ్రాణిని, పాత్రలను, గింజలలో 10వ భాగమును, క్రొత్త ద్రాక్షారసమును, లేవీయులకును గాయకులకును ద్వారపాలకులకును ఏర్పడిన నూనెను, యాజకులకు తేవలసిన ప్రతిష్ఠిత వస్తువులను పూర్వము ఉంచు స్థలమునొద్ద అతనికి ఒక గొప్ప గదిని సిద్ధము చేసి ఉండెను. ఆ సమయములో నేను యెరూషలేములో ఉండలేదు. ఎందుకనగా బబులోను దేశపు రాజైన అర్తహషస్త ఏలుబడియందు 32వ సంవత్సరమున నేను రాజును దర్శించి కొన్ని దినములైన తర్వాత రాజునొద్ద సెలవు పుచ్చుకుని యెరూషలేమునకు వచ్చి ఎల్యాషీబు దేవుని మందిరములో టోబియాకు ఒక గది ఏర్పరిచి చేసిన కీడంతయు తెలుసుకుని బహుగా దుఃఖపడి ఆ గదిలో నుండి టోబియా యొక్క సామాగ్రి అంతయు అవతల పారవేసి గదులన్నీ శుభ్రము చేయుడని ఆజ్ఞాపింపగా వారు అలాగు చేసిరి. పిమ్మట మందిరపు పాత్రలను, నైవేద్య పదార్థములను, సాంబ్రాణిని నేను అక్కడికి మరలా తెప్పించితిని. మరియు లేవీలకు రావాల్సిన పాలు వారికి అందకపోవుట చేత సేవ చేయు లేవీయులను గాయకులను తమ పొలములకు పారిపోయిరని తెలుసుకొని నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు లక్ష్యపెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తమ స్థలములలో ఉంచితిని. అటు తర్వాత యూదులందరూ ధాన్య ద్రాక్షారస తైలములలో 10వ భాగమును ఖజానాలోనికి తెచ్చిరి. నమ్మకము గల మనుషులని పేరు పొందిన షెలెమ్యా అను యాజకుని, సాదోకు అను శాస్త్రిని, లేవీయులలో పెదాయా అను ఖజానా మీద నేను కాపరులుగా నియమించితిని. వారి చేతి క్రింద మత్తన్యా కుమారుడైన జక్కూరునకు పుట్టిన హానాను నియమింపబడెను. మరియు తమ సహోదరులకు ఆహారం పంచిపెట్టు పని వారికి నియమింపబడెను. నా దేవా, ఈ విషయంలో నన్ను జ్ఞాపకముంచుకొని నా దేవుని మందిరమునకు దాని ఆచారములో జరుగుబాటునకును నేను చేసిన ఉపకారములను మరవకుండుము. ఆ దినములలో యూదులలో కొందరు విశ్రాంతి దినమున ద్రాక్ష తోటలను త్రొక్కుటయు, గింజలు తొట్లలో పోయుటయు, గాడిదల మీద బరువులు మోపుటయు, ద్రాక్షారసమును ద్రాక్ష పండ్లను అంజూరపు పండ్లను నానా విధములైన బరువులను విశ్రాంతి దినమున యెరూషలేములోనికి తీసుకుని వచ్చుటయు చూచి ఈ ఆహార వస్తువులను ఆ దినమున అమ్మిన వారిని గద్దించితిని. తూరు దేశస్థులను కాపురముండి యెరూషలేములోను విశ్రాంతి దినములోను యూదులకును చేపలు మొదలైన నానావిధ వస్తువులను తెచ్చి అమ్ముచుండిరి. అంతటి యూదుల ప్రధానులను నేను ఎదురాడి విశ్రాంతి దినమును నిర్లక్ష్యపెట్టి మీరెందుకు ఈ దుష్కార్యమును చేయుదురు? మీ పితరులను ఇట్లు చేసి దేవుని యొద్ద నుండి మన మీదకిని ఈ పట్టణస్థుల మీదకిని కీడు రప్పింపలేదా? అయితే మీరు విశ్రాంతి దినమును నిర్లక్ష్యపెట్టి ఇశ్రాయేలీల మీదకి కోపం మరి అధికంగా రప్పించుచున్నారని చెప్పితిని. మరియు విశ్రాంతి దినమునకు ముందు చీకటి పడినప్పుడు యెరూషలేము గుమ్మములను మూసివేయవలననియు విశ్రాంతి దినము గడుచు వరకు వాటిని తీయకూడదనియు నేను ఆజ్ఞాపించితిని. మరియు విశ్రాంతి దినమున ఏ బరువునైనను లోపలికి రాకుండా గుమ్మముల యొద్ద నా పనివారిలో కొందరిని కావలి ఉంచితిని. వర్తకులను నానా విధములైన వస్తువులను అమ్మువారును 1-2 మారులు యెరూషలేము అవతల బస చేసుకొనగా నేను వారిని గద్దించి వారితో ఇట్లంటిని, మీరు గోడ చాటున ఎందుకు బస చేసుకొంటిరి? మీరు ఇంకొకసారి ఇలాగు చేసిన యెడల మిమ్మును పట్టుకొందునని చెప్పితిని. అప్పటి నుండి విశ్రాంతి దినమున వారు మరి రాలేదు. అప్పుడు తమ్మును తాము పవిత్రపరచుకొనవలెననియు విశ్రాంతి దినమును ఆచరించుటకు వచ్చి గుమ్మములను కాచుకొనవలెననియు లేవీయులకును నేను ఆజ్ఞాపించితిని. నా దేవా, ఇందును గూర్చియు నన్ను జ్ఞాపకముంచుకుని నీ కృపాతిశయము చొప్పున నన్ను రక్షించుము. ఆ దినములలో అష్డోదు, అమ్మోను, మోయాబు సంబంధులైన స్త్రీలను వివాహం చేసుకొనిన కొందరు యూదులు నాకు కనబడిరి. వారి కుమారులలో సగం మంది అష్డోదు భాష మాట్లాడువారు. వారు ఆయా భాషలు మాట్లాడువారు గాని యూదుల భాష వారిలో ఎవరికిని రాదు. అంతటి నేను వారితో వాదించి వారిని శపించి కొందరిని కొట్టి వారి తల వెంట్రుకలను పెరికివేసి మీరు వారి కుమారులకు మీ కుమార్తెలను ఇయ్యకయు మీ కుమారులకైనను మీకైనను వారి కుమార్తెలను పుచ్చుకొనకయు ఉండవలనని వారి చేత దేవుని పేరిట ప్రమాణము చేయించి ఇట్టి కార్యములు జరిగించి ఇశ్రాయేలీల రాజైన సొలొమోను పాపము చేయలేదా? అనేక జనములలో అతని వంటి రాజు లేకపోయినను అతడు తన దేవుని చేత ప్రేమింపబడిన వాడే ఇశ్రాయేలీయులందరి మీద రాజుగా నియమింపబడినను అన్య స్త్రీలు అతని చేత సహా పాపము చేయించలేదా? కాగా ఇంత గొప్ప కీడు చేయునట్లును మన దేవునికి విరోధముగా పాపము చేయునట్లును అన్య స్త్రీలను వివాహము చేసుకొనిన మీ వంటి వారి మాటలను మేము ఆలకింపవచ్చునా అని అడిగి తిని. ప్రధాన యాజకుడును ఎల్యాషీబు కుమారుడైన యోయాదా కుమారులలో ఒకడు హోరోనీయుడైన సన్బల్లటునకు అల్లుడాయెను. దానిని బట్టి నేను అతని నా యొద్ద నుండి తరిమితిని. నా దేవా, వారు యాజక ధర్మమును యాజక ధర్మపు నిబంధనను లేవీయుల నిబంధనను అపవిత్రపరిచిరి గనుక వారిని జ్ఞాపకము ఉంచుకొనుము. ఈలాగున వారు ఏ పరదేశులలోనూ కలియకుండా వారిని పవిత్రపరిచి ప్రతి యాజకుడును ప్రతి లేవీయుడును విధి ప్రకారముగా సేవ చేయునట్లు నియమించితిని. మరియు కావలసి వచ్చినప్పుడల్లా కట్టెలు అర్పణకు ప్రథమ ఫలములను తీసుకుని వచ్చినట్లుగా నేను నియమించితిని. నా దేవా, మేలుకై నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. గడిచిన దినములని కృపలో జ్ఞాపకం చేసుకున్నారు, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ చూపిన ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మీ దయను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీరు ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యంను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపను బట్టి మీకే వేలాది కోట్లాది వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా, ఈ దినమంతా మమ్మల్ని బలపరచండి నాయన. మా అపరాధములు, మా పాపములు దయతో క్షమించండి అయ్యా. మా తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, చేతల ద్వారా, నడకల ద్వారా, మాటల ద్వారా అయ్యా తెలిసి తెలియక చేసిన ప్రతి అపరాధమును పాపమును దయతో క్షమించండి అయ్యా. నీ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి ప్రభువా. నీ చిత్తంలో అడుగులు వేయటకు కృప చూపండి. నీ చిత్తానుసారంగా నీ హృదయానుసారులుగా అయ్యా జీవించే భాగ్యం మాకు దయచేయండి. నిన్నే గురిగా చేసుకునే అయ్యా కృపను మాకు దయచేయండి ప్రభా. నీ మార్గములో నీ బాటలో నడవటానికి నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యేసయ్యానికే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. గొప్ప దేవుడా, మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి నాయన. మా తల్లిదండ్రులను, మా బిడ్డలను అయ్యా, మా ఇరుగు పొరుగు, మా బంధువులు, మా స్నేహితులు అయ్యా అందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. చిన్న బిడ్డ మొదలు వృద్ధుల వరకు అందరికీ నీ కృప కలుగునుగాక అయ్యా. ప్రత్యేకించి చిన్న బిడ్డల చుట్టూ నీ రక్త కంచి వేయండి. యవన బిడ్డల చుట్టూ నీ రక్తాన్ని కంచిగా వేయండి అయ్యా. స్త్రీ పురుషులను దర్శించండి, బలపరచండి అయ్యా.
అయ్యా వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అందరికీ నీ కృప కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి నాయన, మాలో ఎవరెవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో చూచుచున్న దేవుడు ప్రభా, శారీరక బలహీనతలైనా, మానసిక ఇబ్బందులైనా, అయ్యా తండ్రి ఆర్థిక ఇబ్బందులైనా నాయన, అవి ఏ సమస్యలైనప్పటికీ ప్రతి సమస్య మంచు విడిపోవునట్టు విడిపోవునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి నాయన, మాలో ఇంకనూ మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ, అయ్యా పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి పరిశుద్ధాత్మ అనుభవమును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నిశ్చయముగా ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడవు, మొరపెట్టుము నీకు ఉత్తరం ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభువా. నిజముగా మొరపెట్టు వారికి సమీపముగా ఉన్నానన్నావు ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, ఇదిగో మొరపెడుతుండగా నిశ్చయముగా అయ్యా నీ కృప కలుగునుగాక, మా ప్రార్థనలకు జవాబు వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా అలాగే తండ్రి నాయన, ఇదిగో ప్రత్యేకించి మా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలపై నీ కృప కలుగునుగాక, మా భారతదేశంపై నీ కృప కలుగునుగాక. అయ్యా భారతదేశ ప్రధాని గారిని బలపరచండి, దర్శించండి. అయ్యా నీ చిత్తానుసారంగా పరిపాలన చేసే కృపను మీరు అనుగ్రహించండి. వారి కింద పనిచేసిన ఎంపీలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా తండ్రిగా చీఫ్ మినిస్టర్స్ని జ్ఞాపకం చేసుకోండి, గవర్నర్స్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా అందరూ అంతటా నీతి న్యాయముతో పరిపాలించడానికి నీ కృపను అనుగ్రహించండి. నీ చిత్తము నెరవేర్చడానికి వారిని మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ప్రపంచ దేశాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ గొప్ప రక్షణ కలుగునుగాక, అందరికీ నీ కృప కలుగునుగాక, అందరి మనోనేత్రాలు తెరవబడునుగాక, అయ్యా అందరి హృదయాలు తెరవబడునుగాక అని ప్రార్థిస్తున్నాం అయ్యా. సమస్త మానవాళికి గొప్ప రక్షణ కలుగునుగాక అయ్యా తండ్రి నాయన. ఇంకను సువార్త అందరి గ్రామాలు ప్రాంతాలు పట్టబడునుగాక. నిశ్చయముగా ఒక బలమైన ఉజ్జీవము అయ్యి కడవరి దినాల్లో రగులు కొనునుగాక. నిశ్చయముగా ప్రతి ఒక్కరూ అయ్యా నాయన మనోనేత్రాలు తెరవబడునుగాక నాయన. ఇంకను అపోస్తలులు, ప్రవక్తలు, సువార్థికులు, ఉపదేశకులు నాయన ఇంకను అనేక మంది లేపబడుదురు గాక. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు అయ్యి చివరి దినాల్లో జరుగునుగాక ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా గొప్ప దేవుడు, అయ్యో ప్రత్యేకించి దైవజనులందరికీ నీ కృప కలుగును గాక. అయ్యా దైవజనులు నాయన చేస్తున్న పరిచర్యలను మీరు దీవించండి అయ్యా. అనేక ప్రాంతాల్లో విస్తారంగా తిరుగుతున్న దైవజనులకి నీ కాపుదల భద్రత, వారి కుటుంబాలకు నీ కాపుదల భద్రత దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నిలవబడిన ప్రతి చోట ప్రతి దైవజనుని బలపరిచి వాడుకోండి, నీ అభిషేకంతో నింపి వాడుకోండి అయ్యా. వాక్యమును బోధించటకు అనుకూల సమయములను మీరు అనుగ్రహించండి ప్రభువా. అయ్యా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. దైవజనులందరికీ మంచి ఆరోగ్యమును మీరు అనుగ్రహించండి అయ్యా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ప్రభా. అయ్యా తండ్రి పరలోకంలో మీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా మీ చిత్తము జరిగించమని మా వ్యక్తిగత జీవితాల్లో, మా కుటుంబాల్లో, అయ్యా మా రాష్ట్రాల్లో, మా దేశంలో నీ చిత్తమే జరుగునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థిస్తూ ప్రభా. అయ్యా ఈ దినమంతా నాయన దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించమని, ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని, మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.